ఎన్నికలపై ఏం చేద్దాం? రిజర్వేషన్లు, గ్రామాల్లో పరిస్థితిపై సర్కార్ ఆరా. త్వరలో పిఏసీ మీటింగ్, సీనియర్లు, పార్టీ ముఖ్య నేతల నుంచి ఫీడ్బ్యాక్. పార్టీ పరంగా 42% అమలుపై డిస్కషన్, ప్రజలను కన్విన్స్ చేసేందుకు పార్టీ ప్లాన్. మళ్ళీ అడికొచ్చింది తెలుసా? మొత్తం తిరిగి మళ్ళీ మొదటికొచ్చింది. ఏది? స్థానిక సంస్థల ఎన్నికల, సర్పంచ్ ఎన్నికల పంచాయతీ మళ్ళీ మొదటికొచ్చింది. మళ్ళీ కూర్చోవాలా, మళ్ళీ మాట్లాడాలా. ఢిల్లీ పోయారు కదా, ఇక ఢిల్లీ పోయినరు, అక్కడ ధర్నా చేసినారు, రాష్ట్రపతిని గలవనీయలేదు. రాష్ట్రపతిని గలవనీయకపోతే మళ్ళీ రిటర్న్ వస్తారు సార్ వాళ్ళంతా. ఇక రిటర్న్ వచ్చేసారు, వస్తున్నారు కూడా. ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలి? మళ్ళీ ఎన్నికలు. ఇదే కథ, ఇదే కథ సంవత్సరం నుంచి ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి సార్? మీరు ఇప్పుడు ఏం చేయాలని చెప్పేసి 1000 సార్లు ఆలోచన చేస్తా ఉన్నారు కదా. మళ్ళీ 42% రిజర్వేషన్ ఇచ్చి పడేస్తామని చెప్పి కామారెడ్డిలో ఏకదమ్ ఒకేసారి ఎట్లా చెప్పేసారు సార్? ఒకేసారి ఎట్లా చెప్పారు? అడుగుతా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నాం. అంటే అధికారంలోకి రామని చెప్పిర్రా లేకపోతే ఎట్లా? సాధ్యం కానటువంటి వాటిని ఇచ్చిర్రు. మరి ఇప్పుడు ఏం చేయాలని చెప్పి తలపట్టుకుంటుర్రు. ప్రజలను ఎట్లా కన్విన్స్ చేయాలి? బీసీ ప్రజలేమో ఊకుంటలేరు. బీసీ సంఘాల నాయకులంతా ఇప్పటికే రోడ్ల మీదకి వచ్చిర్రు. 42% రిజర్వేషన్ ఇవ్వాలి. మరి పార్టీ పరంగానే ఇప్పుడు ఇద్దాం, ఏం చేద్దాం, ఏం చేయాలి? మాట చెప్పిర్రు కదా, 42% ఇస్తామని మాట చెప్పిర్రు. ఇక ఇప్పుడు మేము చేయాల్సిందంతా చేసేసినామని చెప్తారు. ఎట్లా చేస్తారో మరి చూడాలి. సమీక్ష అయితే నిర్వహిస్తారట. ఇక ఈ సమీక్ష ఖచ్చితంగా నిర్వహించిన తర్వాత ఎన్నికలు ఇప్పటికే లేట్ అయిపోయినాయి. సర్పంచులు లేరు ఊళ్ళో, జెడ్పీటీసీలు లేరు, ఎంపీటీసీలు లేరు, పరిపాలన లేదు, నడుస్తలేదు. ఆడ ఇబ్బంది అవుతుంది, పంచాయతీ సెక్రటరీకి బాగా ఇబ్బంది అవుతుంది ఆ పంచాయతీని నడపాలంటే. ఇదంతా టీం ఫామ్ చేయాలంటే ఏం అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు. ప్రభుత్వం పథకాల మీద పాజిటివ్ ఉన్నారా, నెగిటివ్ ఉన్నారా? మరి ఇప్పుడు బీసీ రిజర్వేషన్ పెద్ద అంశం, అది ఏం చేద్దాం? ఎక్కువ ఉంటారట మళ్ళీ. ఇగో సీనియర్లు, పార్టీ ముఖ్య నేతల నుంచి ఫీడ్బ్యాక్. ఇక పార్టీ పరంగా 42, పార్టీ పరంగా అయినా సరే 42% ఇవ్వాల్సిందే. పార్టీ పరంగా అయినా సరే 42% ఇచ్చిన తర్వాతనే వీళ్ళు ఎన్నికల్లోకి పోవాలి. ఇక ఏం చేద్దాం, ఏం చేద్దాం, ఏం చేద్దాం? స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ తరపున ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనే అంశంపై కాంగ్రెస్ త్వరలోనే చర్చించనున్నది. ఇప్పటికే బీసీ రిజర్వేషన్లపై రాష్ట్రపతి గవర్నర్లకు పంపిన బిల్లును ఆర్డినెన్స్ పెండింగ్లో ఉన్న నేపథ్యంలో తదుపరి యాక్షన్ ప్లాన్ను అమలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని ప్రభుత్వం ఆలోచిస్తున్నది. 42% రిజర్వేషన్లు ఎలా అమలు చేయాలనే అంశంపై అధ్యయనం చేస్తున్నది. త్వరలోనే పొలిటికల్ అఫైర్స్ కమిటీ మీటింగ్ నిర్వహించేందుకు ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ప్లాన్ చేస్తా ఉన్నాడట. మొత్తం తలబట్టుకుంటా ఉన్నారు అయ్యా బాబు, తలబట్టుకుంటా ఉన్నారు, ఏం చేద్దాం అని చెప్పేసి. ఇగో ఏడో ఒక దినపత్రికలు ఉంది చూడండి. ఇక మా చేతిలో ఏం లేదు, మా పని అయిపోయింది. ఆఖరి పోరాటం కూడా చేసినాం. అదే ఆఖరి పోరాటం అంటే పోయొచ్చారు కదా ఢిల్లీకి. ఇక మోడీని నిర్ణయం తీసుకోవాలి. బీసీ బిల్లు అమలు కష్టమే, రాష్ట్రపతి ఆమోదిస్తేనే సాధ్యం. బిల్లును కేంద్రం ఆమోదించకపోతే ఎన్నికలకు ఎలా వెళ్లాలో ఆలోచిస్తాం. ఇక ఢిల్లీలో మీడియాతో రేవంత్ రెడ్డి. ఇక ఇస్తారా ఇవ్వరా బీసీ సమాజం ఆలోచన చేయండి. కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఏ ప్రతిపాదికన చెప్పింది, ఏ చట్టం ప్రకారం చెప్పింది, ఏ రూల్ ప్రకారం చెప్పింది?
కామారెడ్డిలో ఎట్లా డిక్లరేషన్ చేసిర్రు కాబట్టి మరి ఇప్పుడు పార్టీ పరంగా అయినా సరే ఏం చేయబోతా ఉన్నారు? ఆడికెళ్ళి పోయి ప్రెస్ మీట్ మాట్లాడి అదే కదా సోషల్ మీడియాలో వస్తుంది, మేము చేయాల్సిందంతా చేసేసినాం ఇక, కానీ అక్కడ బీజేపీ సహకరించట్లేదు. మేము చేయాల్సిందంతా చేసినాం కానీ ఇగో ఇక్కడ కేసీఆర్ గతంలో చట్టాలను మార్చడం వల్ల మాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఎన్నికలకు పోయేటటువంటి ప్రయత్నం చేస్తే చేయొచ్చు కాక, నాకు తెలిసి అదే ఉంటుంది. మళ్ళీ ఒకసారి ఇక్కడ మీటింగ్ పెట్టి ఇక్కడ కేసీఆర్ చేయబట్టి అయింది, ఆడేమో మోదీ ఇస్తలేడు, మధ్యలో మేము మస్తు పోరాడినాం కదా, గవర్నర్ని కలిసినాం, తర్వాత ఆర్డినెన్స్లు తీసుకొచ్చినాం, మేము అసెంబ్లీలో ప్రతిపాదించినాం, మేము అసెంబ్లీలో ఆమోదించినాం, ఢిల్లీకి పోయినాం, ధర్నా చేసినాం, రాష్ట్రపతిని కలుద్దాం అనుకుంటే వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు, మోదీని కలుద్దాం అనుకుంటే పర్మిషన్ ఇవ్వలేదు, బీసీ ప్రజలారా మీకోసం మేము ఎంత చేసినాం అని చెప్పి చెప్తానేమో. ఇంకా అదే ఉంటుంది, ఇంకా అంతకంటే ఇంకే ఉంటుంది. లేకపోతే చేస్తే ఎట్లా చేస్తారు, పార్టీ పరంగా ఎట్లా చేస్తారు? పెద్ద సవాలుగా మారిపోయింది కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో బీసీ రిజర్వేషన్స్ ఏదైతే ఉందో 42% మామూలు సవాల్ కాదు, పెద్ద సవాల్గా మారిపోయింది. ఎక్కడ ఎవరు కూడా ఇప్పుడు తగ్గే ప్రసక్తి లేదు. బీసీ నాయకులంతా కూడా బాజాప్తా అడుగుతారు కదా, ఇప్పటికే అన్యాయం అయిపోయింది, ఎంతమంది ఉన్నాం, మా జనాభా ఎంత, ఎస్సీ ఎస్టీ బీసీల జనాభా ఎంత, మీ అగ్రకులాల జనాభా ఎంత, మీ కింద మీ పని చేసుడు ఏందని చెప్పేసి ఇప్పటికే మస్తు రాజుకున్నది. ఈ నేపథ్యంలో బీసీ ప్రజలకి మరి కాంగ్రెస్ ఏం సమాధానం చెప్తున్నారో కూడా జర చూడాలి.